టికెట్ ఇచ్చిన పార్టీకి ఓట్లేసిన ప్రజలకు కొంతమంది తెలుగుదేశం ఎంపీలు శటగోపం పెడుతున్నారు. పార్టీని, ప్రజలను పట్టించుకోకుండా కేవలం వ్యక్తిగత అజెండాతో వ్యవహరిస్తున్నారు. స్వతహాగా పారిశ్రామికవేత్తలైన వీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా కేవలం తమ పరిశ్రమల అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తున్నారనే విమర్శలు వెల్లవెత్తుతున్నాయి. తమ వ్యాపారాలు, వ్యక్తిగత సమస్యలను పట్టించుకుని ప్రజలను, పార్టీని పూర్తిగా విస్మరించారని అంతర్గతంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రజలకు చేరువ కాకపోవడంతో పాటు సొంత వ్యాపారాలు, సొంత ఎజెండాతో ముందుకు వెళ్తుండడంతో సీఎం చంద్రబాబు వీరిపై గుర్రున ఉన్నాడట. రాజమండ్రి ఎంపీ మాగంటి మురళీమోహన్ పనితీరు నాసిరకంగా ఉందని ఆ నియోజకవర్గ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎవరికి అందుబాటులో ఉండడం లేదనే విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేసిన ఆయన ఏదైనా నామినేటెడ్ పదవి తీసుకుని రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతారని భావిస్తున్నారట. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నుండి T.D.P లో చేరిన గల్లా జయదేవ్ పనితీరు నిరాశాజనకంగా ఉందట. చిత్తూరు జిల్లాకు చెందిన ఆయన్ను గుంటూరు జిల్లా నుంచి పోటీ చేసే అవకాశం కల్పించి గెలిపిస్తే అక్కడ ప్రజలకు చాలా దూరమయ్యారనే వార్తలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో తనకు సీటు కేటాయించకుండా వేరే వారికి సీటు ఇస్తారనే ఆందోళన నానిలో ఉందని, అందుకే ప్రభుత్వ వ్యవహారాల్లో ఆయన అంటి ముట్టినట్లు వ్యవహరిస్తున్నారనే మాట వినిపిస్తుంది. ఇక చిత్తూరు జిల్లా ఎంపీ శివప్రసాద్ అధిష్టానంపై విమర్శలు గుప్పించి మౌనంగా ఉన్నారు. ఆయనకు మాత్రం మళ్ళీ సీటు ఇచ్చేది లేదనే పార్టీ అధిష్టానం నిర్ణయించింది. పార్టీకి మేలు చేస్తారని పిలిచి మరీ సీటు ఇస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చంద్రబాబు భావిస్తున్నారట.